ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఇప్పుడైతే కిచెన్లో ఉన్నాను, చూడండి, ఓకేనా? కిచెన్లో వచ్చేసి సంగటి చేయాలని చేస్తున్నాను. రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను సంగటి చేస్తున్నాను. చాలామంది వచ్చేసి లైవ్ పెట్టండి, లైవ్ పెట్టలేదు అని అయితే అడుగుతున్నారు. <laughs> నేను లైవ్ పెడుతున్నాను. మీకు అందరికీ రిప్లై ఇవ్వాలంటే నాకు మీరు పెట్టే కామెంట్స్ అయితే నాకు కనిపించలేదు, దానివల్ల నేను రిప్లై అయితే ఇవ్వలేకున్నాను. సో నేను కొద్ది రోజులలో తప్పకుండా ట్రై చేస్తాను, లైవ్ పెడతాను, ఓకేనా? మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, ఓకేనా? ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది వీడియోలు చేసేటప్పుడల్లా. తప్పకుండా పెడతానండి, అందరికీ రిప్లై అయితే ఇస్తాను. చూడండి, నాకు రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే నేను రాగిపిండి అయితే వేస్తున్నాను. అంతా వేసేసాను ఆల్మోస్ట్. చూడండి, ఇప్పుడు దీంతో అయితే కెలకాలన్నమాట. ఇందులోకి వచ్చేసి మామూలుగా అందరూ పచ్చడి అలా అయితే చేస్తూ ఉంటారు. నేనైతే పచ్చడి చేయలేదు, పప్పు చేశాను. ఆకుకూర పెట్టి పప్పు అయితే చేశాను ఇందులోకి, ఓకేనా? ఒక 5 నిమిషాలు అలా వండిన తర్వాత బాగా కలికేసేస్తాను. ఆకుకూర పెట్టి పప్పు చేశాను, చాలా బాగుంటుంది. సంగట్లో కూడా పచ్చడి కానీ పప్పు కానీ తింటే కూడా టేస్ట్ బాగుంటుంది. నేను చేశాను, తర్వాత నేను చూపిస్తాను నేను ఎలా చేస్తాను ఏంటి అనేది. ఇప్పుడైతే మీరు చూడండి సంగటి, ఓకేనా? చాలామందికి సంగటి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం లేని వాళ్ళంటే ఎవరు ఉండరు. సో పల్లెలలో అయితే కన్నా ఎక్కువ చేస్తుంటారు, టౌన్లో కూడా చేస్తుంటారు అనుకుంటా ఆల్మోస్ట్. అదే ఇప్పుడు నేను కూడా ట్రై చేశాను చూడండి. నాది కొందరికి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు అందరూ ఫాలో కాండి తప్పకుండా, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ ఉంది కాబట్టి ఫాలో కాండి. అలాగనే యూట్యూబ్ కూడా ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా లైవ్ పెడతాను. కొద్ది రోజులు టైం ఇవ్వండి, నాకు దాంట్లో కామెంట్స్ కనిపించలేదు, ఏం ప్రాబ్లం ఏందో ఏంటో తెలియలేదు. నేను చెక్ చేస్తాను, ఆల్మోస్ట్ చెక్ చేసి నేను లైవ్ పెడతాను నెక్స్ట్ టైము, ఓకేనా? ఇప్పుడు తప్పకుండా అందరికి రిప్లై ఇస్తాను. అంతవరకు వీడియోస్ చూడండి, సపోర్ట్ చేస్తుండండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, బాగా ఉడికిపోయింది. ఇలా అనాలన్నమాట. మామూలుగా కింద కూర్చొని అంటారు, నాకు ఇలానే వస్తుంది. అందుకు నేనైతే ఇలా చేస్తాను, ఓకేనా? వాయిస్ స్లోగా ఉంటే కన్నా నాకు చెప్పండి, కొంచెం మైక్ లేదు కదా, మామూలుగా డైరెక్ట్ వాయిస్ ఇస్తున్నాను. ఓకే, ఒకసారి చూడండి, బాగా గెలికేసాను, కింద కూర్చొని గెలికేసాను చూడండి, ఓకేనా? కొంచెం ఇంకా కాసేపు ఒక 5 మినిట్స్ అలా ఉండాలి. తర్వాత ముద్దల తర్వాత చేస్తాను, ఓకేనా? చూడండి, నాకైతే బాగా వచ్చేసింది ఆల్మోస్ట్. ఒక 5 మినిట్స్ అట్లా ఇముడుకునిన తర్వాత ముద్ద చేస్తాను, ఓకేనా? పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయి, పప్పు కూడా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది పప్పు కూడా. చూడండి బాగుంది కదా, గట్టిగా వస్తుంది. ఇప్పుడు కొంచెం అనుగ్గా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా వస్తుంది, ఓకేనా? ఒక 5 మినిట్స్ అలా పెట్టాలి. ఒక 5 మినిట్స్ అలా పెట్టిన తర్వాత గట్టిగా వస్తుంది. ఇంకేంటి చెప్పాలి మీరే, ఇంకా ఏం విశేషాలు? ఇప్పుడైతే ఆల్మోస్ట్ సంగటి అయితే అయిపోయింది. ఇంకా నేను స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. మా బాబును తీసుకొని వచ్చిన తర్వాత ముద్ద చేస్తాను, తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? మీరేం తిన్నారు ఈరోజు, సంగటి రైసా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి. బాయ్. చూడండి, ఇప్పుడైతే ఇంకా నేను <laughs> ముద్ద అయితే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడే మా బాబు కూడా వచ్చేసాడు స్కూల్ నుంచి. ఇక్కడ ఇప్పుడు చేస్తున్నాను చూడండి, వేడివేడిగా. ఇలానేనా మీరు కూడా ఇలానేనా చేసేది? చూడండి, బాగా కాలిపోతుంది. ఏమున్నాయని ఎత్తుకుంటున్నాడు మా బాబు ఫ్రిడ్జ్లో. చాలా అనుగ్గా అయితే బాగుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో చూడండి, ముద్ద ఎంత బాగుంది కదా. నేను చాలా బాగా చేశాను. చాలా అనుగ్గా ఉంది. గట్టిగా ఉంటే, మరీ గట్టిగా ఉంటే తినాలనిపించదు. మేము ఎక్కువ గట్టిగా ఉంటే ఇష్టపడము, ఇట్లా అనుగ్గా ఉంటేనే ఇష్టపడతామన్నమాట. మా బాబు కూడా చాలా ఇష్టం. చూడండి, ఇంకొక చిన్న ముద్ద అయితే చేస్తాను, ఓకేనా? ఇందులోకి వచ్చేసి ఇది పప్పు కూడా అయిపోయింది ఆల్మోస్ట్.
బాగా కాలిపోతుంది, అందుకే ఎక్కువ చేయలేకుండా ముద్దలు కొన్ని చేస్తాను. ఇంకో కొంచెం చల్లగా అయిన తర్వాత మళ్ళీ మిగతాటి చేస్తాను. ఇట్లా చిన్న చిన్న ముద్దలే నేను చేసేది కూడా. ఓకేనా? బాగా కాలుతుంది, అందుకే ఇంకా కొంచెం ఉంది, తర్వాత చేస్తాను. ఇప్పటికి అయ్యేటిగా అయినా చేసుకున్నాను నేను. ఇందులోకి వచ్చేసి పప్పు ఇంకొంచెం చల్ల కావాలి. అది నేను ముద్దలన్నీ చేయాలి అంటే, లేకుంటే చేసేస్తా, మళ్ళీ అయినా చేయాలి కదా, అందుకే అదేదో ఇప్పుడే చేసేసి హాట్ బాక్స్కి అయితే వేసేస్తాను. చల్లగా అయితే ఇట్లా వస్తాయి అన్నమాట, టక్టకా చేసేయచ్చు. ఓకేనా? నేను అప్పుడప్పుడు బాబుకి చేసి పెట్టుకుంటా అంటాను. నేను బాబుని ఎక్కువ ఇష్టపడతాము సంగటి అంటే. మా వారికి అంత ఇష్టం లేదు, ఆయన ఎప్పుడో ఒకసారి టేస్ట్ చేస్తాడనమాట. తింటాడు కానీ ఎప్పుడో ఒకసారి తింటాడు. నేను బాబు అయితే కనుక మేము అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ సంగటి చేస్తూ ఉంటాం కాబట్టి తింటాడు. బాబు కూడా ఇదిగో వెయిటింగ్, స్కూల్ నుంచి వచ్చేసాడు. స్కూల్కి పోను, నాకు ఏదో కడుపు నొస్తుంది అని అంటున్నాడు. మననే 2 ఆబ్సెంట్స్ అయ్యాయి, మళ్ళీ పోనంటే ఎలాగో చెప్పండి. పోవాలి కదా, రోజు స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి కదా. ఇప్పటికే చాలా ఆబ్సెంట్లు అవుతాయి బాబుకి. ఇప్పటికే అదే మళ్ళీ నేను పోను స్కూల్కి వెళ్ళను అంటా అంటే మారం చేస్తాను, వెళ్ళాలి అని చెప్తాను. హాట్ బాక్స్లో కూడా వేసేసాను చూడండి. ఓకేనా, కనిపిస్తుందా? ఓకే, 2 చేశాను, ఇంకా చేయాలి, తర్వాత చేద్దాంలే అనేసి అందుకే ఇప్పుడు అయ్యేటిగా అయితే చేశాను నేను. చూడండి, పప్పు కూడా బాగా రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా, అదే వేద్దాం అనుకుంటున్నా నేను కూడా. ఓకే, ఓకేనా, సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇక నేనైతే ఇంకా బాబుకి అయితే తినిపించేయాలి. చూడండి, పప్పు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను. చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ చేయాలి. ఇంకా బాబుకి పెట్టాలి కదా, మళ్ళీ స్కూల్ టైం అవుతుంది. చూడండి, అక్కడ కూర్చొని ఉన్నాడు వెయిటింగ్ తినడానికి. మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ తిని ఉంటాడు కదా, పాపం ఆకలి అవుతూ ఉంటుంది. అక్కడికి స్నాక్స్ కూడా తీసుకెళ్తాడు, అయినా కూడా ఆకలి అనమాట తనకి. ఓకేనా, బాయ్ మరి. చూడండి, నేను ఇంట్లో స్వయంగా చేసిన రాగి సంగటి ఎలా ఉందో ఏంటో టేస్ట్ చేస్తాను. ఓకే, బాయ్ మరి. చూడండి, ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను సంగటి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను, చాలా బాగుంటుంది. వావ్, సూపర్ అండి, చాలా టేస్టీగా ఉంది. అందులో వేడి వేడిగా తింటున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఓకేనా, మీలో ఎంతమందికి సంగటి అంటే ఇష్టమో రాగి సంగటి కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి. మీరేం తిన్నారో కామెంట్ చేయండి గాయస్. Okay, bye.